Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రాష్ట్రంలోని విజయవాడలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహమును ఈ నెల 19వ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించనుండగా, దర్శి నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో అభిమానులు ఈ కార్యక్రమంకు హాజరయ్యే విధంగా దర్శి మాజీ ఎమ్మెల్యే, దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నాహాలు జరుగుతున్నాయి. 20 నుంచి 30 బస్సుల వరకు ఈ కార్యక్రమానికి వచ్చేవారికై ఏర్పాట్లు చేస్తున్నట్లుగా బూచేపల్లి దర్శిలో జరిగిన సమావేశంలో ఈరోజు తెలిపారు.
ముఖ్యంగా సుమారుగా 20 బస్సులు మన కాన్స్టిట్యున్సీ కేటాయించారు. 20 బస్సులు కేటాయించారు. రకరకాల దర్శి మండలానికి 6 నుంచి 8 బస్సులు మండలానికి, అదేవిధంగా తాళ్ళూరుకి 4 బస్సులు, మిగిలిన మండలాలకి 3-3 బస్సులు కేటాయించారు. ఇంకా ఎవరికి ఎన్ని బస్సులు కావాలన్నా కూడా ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు వర్గాలు కాకుండా ఎవరు ఆ అంబేద్కర్ విగ్రహం చూడాలి, ఎవరో ప్రేమతో ఉండాలన్నా మేమందరం వస్తాం, మాతో పాటు అందరూ రావచ్చు. ఇంకా వెహికల్స్ ఏమైనా కావాలన్నా, బస్సులు ఏమైనా కావాలన్నా ఏర్పాటు చేస్తాం సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు మనం ఉదయాన్నే బయలుదేరేసి 9 గంటలకు బయలుదేరి టిఫిన్ చేసి ఆడికి సుమారుగా 2 గంటల నుంచి 2:30 గంటలకు రీచ్ అవ్వాలి. ప్రోగ్రామ్ 3 గంటలు షార్ప్ స్టార్ట్ అయ్యింది కాబట్టి లేటుగా వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడతారు. ముందు పోతే సీట్లో కూర్చోవచ్చు, మనం జాగ్రత్తగా జగన్మోహన్ గారు చెప్పే మాటలు వినొచ్చు. 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరణ జరుగుతుంది. లేజర్ షో అంతా లైటింగ్ ఉంటుంది కాబట్టి విజయవాడ మొత్తం లైటింగ్తో సుందరంగా తయారైంది. లేజర్ షోస్ కూడా ఉన్నాయి కాబట్టి సాయంత్రం జగన్మోహన్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ అయింది. 6 గంటలకు ఓపెన్ అయింది అని చెప్పేసి 6 గంటలకు పోకూడదు, 2 గంటలకే పోవాలి. 2 గంటల నుంచి 6 గంటల దాకా స్పీచెస్. జగన్మోహన్ గారు అదే ప్రాంగణంలో ఉంటాడు, 6 గంటలకు రివీల్ చేస్తారు స్టాచ్యూ.